Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సూపర్ హిట్ గేమ్ షో ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షో. ఈ గేమ్ షో అంటే ప్రేక్షకులు చాలా ఇష్టపడుతూ వీక్షిస్తూ ఉంటారు. ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలోకి ఆ స్టార్ మా ఛానల్లో ప్రసారమయ్యే all serial heroes and heroines అందరూ పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా ఆదివారం విత్ స్టార్ మా పరివారం star wars game show new season సిక్స్తో ప్రసారం కాబోతోంది. ఈ గేమ్ షో న్యూ పోస్టర్ లుక్ని కూడా రివీల్ చేశారు. ఆదివారం విత్ స్టార్ మా పరివారం star wars game show season six సరికొత్త గేమ్స్తో మన ముందుకు రాబోతుంది అండ్ అలాగే ఎంటర్టైన్మెంట్ చేయబోతుంది. ఈ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలో న్యూ గేమ్స్ ఎలా ఉండబోతున్నాయో అని ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు కూడా ఈ గేమ్ షోకి ఫ్యాన్స్ అయితే కనుక మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.